నా నియోజకవర్గంలా పక్కూరి ఎమ్మెల్యేకేం పని, నా ఊరి పనులల్లా ఏలెందుకు పెడుతున్నావు అని ఎమ్మెల్యేలు మంత్రులు లొల్లి పెట్టుకుంటున్నా చూస్తూనే ఉంటిమి. అరే ఇది నా ఊరు, నేను లోకల్ రా, నా ఊర్లో నీ రువాబేంద్రా, నువ్వీడ దార్కార్తనం చూయిద్దామంటే నడవదు అని లోకల్ నాన్ లోకల్ పంచాయతీలు పెట్టుకున్న వాళ్ళని చూస్తూనే ఉంటిమి. తమిళనాడులో తెలుగు బోర్డులేంద్రా బై అని లొల్లి పెట్టి తీపిస్తుర్రు కూడా. ఇక బెంగళూరులోనైతే ఈడికి బతకచ్చి కన్నడ మాట్లాడరా అని ఏకంగా దాడులే చేస్తుర్రు. ఇట్లా మనుషులు లోకల్ ఫీలింగ్స్ తోటి కొట్టుకసేస్తుంటే మంకీలు కూడా లోకల్ నాన్ లోకల్ అనే ఫీలింగ్ తోటి కొట్టుకసేస్తున్నాయి.
ఊర్లల్ల కోతులదే రాజ్యం నడుస్తున్నది కదా. ప్లానెట్ ఆఫ్ the apes సినిమాల లెక్క మంకీలు పెట్టే రూల్స్ మనుషులే పాటించే రోజులు రాబోతున్నాయా ఎట్లా? లోకల్ నాన్ లోకల్ పంచాయతీ పెట్టుకొని మనుషులు పంతలు వలగొట్టుకుంటున్నట్టు కోతులు కూడా పంతలు వలగొట్టుకుంటున్నాయి నిత్యం. వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండలం ఇల్లంద అనే ఊరికాడైన కోతుల పంచాయతీ చూడుర్రి ఎట్లున్నదో. కోళ్ళనే బాంబులు లెక్క ఇసురుకుంటున్నాయి, ఇక బట్టలనైతే బాణాలు లెక్కనే వాడుకుంటున్నాయి. ఎన్నటినుంచో ఊర్లోనే ఉంటున్న కోతుల మందకు బయటికేంచి వచ్చిన కోతుల మంద ఎదురైందట. గంతే ఇక ఈ ఊర్లకు ఎన్నో కోతుల మందలు వస్తుంటాయి పోతుంటాయి. సంటిగాళ్ళు లోకల్, ఇవాళ తలలు దిగైనా సరే మిమ్మల్ని తరిమి కొడతాం రా, దొరికిన వాణ్ణి తురుముతాం, దొరకని వాణ్ణి తరుముతాం, మరణమా శరణమా అనిగా రెండు బ్యాచుల కోతులు మనుషులు లెక్కనే ఫైటింగ్ చేసుకున్నాయి. కోతుల వారు చూసి గావరైపోయిన ఊరోళ్ళు తలుపులేసుకుని గజగజ వణికిపోయారు. ఈ లోకల్ నాన్ లోకల్ కోతుల ఫైటింగ్ చూస్తుంటే రేపటి రోజుల ఏ ఊరి కోతులకు ఆ ఊర్లోనే రేషన్ కార్డులు ఇయ్యాలి, నిత్యం కాతగాసే పండ్ల చెట్లనే ఇండ్లుగా చేసియాలే, కోతుల కోసం ప్రత్యేక దవాఖాన పెట్టాలి, కోతి పిల్లలకు సంరక్షణ కేంద్రాలు కావాలని మనుషులు లెక్కనే డిమాండ్లు చేస్తట్టున్నాయి కదా.